ఆయన మాట అంటూ ఉన్నాడు, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. ఆయనను ప్రతి నిత్యము, ప్రతి ఉదయము, ప్రతి సమయములో, ఏ సమయమందైనా అసమయమందైనా సరే, ప్రతి నిత్యము, ప్రతి సమయములో, ప్రతి క్షణము ఆయనను మనము స్తుతించాలి. ఏ రీతిగా అంటే పరిశుద్ధ అలంకారము కలిగినటువంటి హృదయమును ధరించుకొని ఆయనను మనము స్తుతించాలి, ఆయనను మనము ఘనపరచాలి. మనకిచ్చిన ఈ రోజును బట్టి, మనకిచ్చిన ఈ ఆరోగ్యమును బట్టి, మనకిచ్చిన సమస్తమును బట్టి, మనకిచ్చిన మరి ఆనందాన్ని బట్టి ఆయనను మనము స్తుతించాలి. ఆనందంగా లేకపోయినా ఆయనను మనము స్తుతించాలి. నీవు ఉన్నా లేకున్నా, నీవు లేమిలో ఉన్నా, కలిమిలో ఉన్నా, నువ్వు సంతోషంగా ఉన్నా, నువ్వు సంతోషంగా లేకపోయినా ఆయనను మనము స్తుతించాలి. ఏలాగునా అంటే బాధలో కూడా మనం పరిశుద్ధమైన హృదయాన్ని అలంకరించుకొని ఆయనను స్తుతించాలి. నీ బాధ ఉన్నా లేకున్నా, నీకు దేవుడు రోగాన్ని తీసివేసినా తీసివేయకపోయినా ఆయనను మనము స్తుతించాలి. అదే పరిశుద్ధ అలంకారం, పరిశుద్ధమైనటువంటి అలంకరణ ధరించుకున్నట్లుగా మనం బాగున్నా బాగలేకపోయినా మనం జన్మదిన వేడుకలు జరుపుకుంటాం కదా. ఏమున్నా లేకున్నా పుట్టినరోజు మనం.